ఈ భారతదేశంలో క్రిస్టియానిటీకి రాజులు లేరు, రాజ్యాలు లేరు, ఎంపైర్స్ లేరు. మీకంటూ వచ్చినటువంటి జాన్ పాల్ దొంగ, బ్రదర్ సతీష్ దొంగ, విజయ్ రెడ్డి దొంగ.
స్తోత్రం, ప్రైజ్ the lord. దేవుని యొక్క మహాకృపలో ఈ వీడియోను వీక్షిస్తున్న మరి మీ అందరికీ కూడా శుభాలు కలుగును గాక. మరి ప్రాముఖ్యంగా సిగ్నేచర్ స్టూడియో ఫౌండర్ అండ్ చైర్మన్గా ఉన్నటువంటి మహేందర్ కుమార్ గారు అక్కడ తను ఇంటర్వ్యూ చేస్తూ క్రైస్తవుల పైన విరుచుకుపడ్డట్టుగా అనేకమైనటువంటి ప్రశ్నోత్తరాలు కుమ్మరిస్తూ ఎదుటివారికి సమాధానం చెప్పలేనటువంటి కొన్ని విషయాలను కూడా ఆయన అడుగుతూ ఆయన ఉనికిని ఆయన చాటుకుంటున్నాడు. సో ఆ విషయాలన్నిటిలో క్లారిటీ ఇవ్వటానికి మనము రెండు లేక మూడు విషయాల్ని ఈ దినమున క్లియర్ చేయటానికి, ఆయన మాత్రమే నేర్చుకోవటానికి ఈ వీడియో నేను చేస్తున్నాను. కాబట్టి సిగ్నేచర్ స్టూడియోలో ఉన్నటువంటి ఈ ప్రశ్నలు ఎలా అడుగుతాడంటే, ఎదురుగా రాధా మనోహర్ దాస్ గారు ఉంటే, ఒకవేళ రాధా మనోహర్ దాస్ గారు ఒకవేళ ఎదురుగా కూర్చున్నారనుకోండి, మౌనంగా చేతులు కట్టుకొని గురువుగారు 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 అంటూ చిన్న చిన్నగా మెల్లమెల్లగా ప్రశ్నలు చెబుతూ ఉంటే ఆయన చెబుతున్నప్పుడు ఈయన కొంచెం
హరే కృష్ణ మహేందర్జీ.
హిస్టరీ అంటేనే ఒక మిస్టరీ అంటారు గురుగారు. అట్లాంటి హిస్టరీ గురించి.
ఇస్తూ ఉంటాడు. సో అలాగనే క్రైస్తవ సహోదరులు అక్కడ కూర్చున్నప్పుడు వారిని ఒకటికి పదిసార్లు వేరే వేరే రూట్లో క్రాస్ ఎగ్జామ్ చేస్తూ సో వారిని చాలా ఇబ్బందులు చేస్తున్నాడు. అసలు యాక్చువల్గా ఇబ్బందులు పెడుతూ క్వశ్చన్లు అడుగుతున్నాడు. కాబట్టి ఈ సమయంలో నేను ఆయనకి క్లియర్గా కొన్ని విషయాలు తెలియజేయడానికి ఈ వీడియో చేస్తున్నాను. ముందుగా ఇందులో భారతదేశములో భారతదేశములో క్రైస్తవ ఉనికి ఉందా? మీ రాజులున్నారా? మీ గుడులున్నాయా? మీ చెంబులున్నాయా? మీ ప్లేట్లున్నాయా అని చెప్పేసి ఇలాంటి ప్రశ్నలు అడగటం ప్రారంభించాడు. అయితే దానికి సమాధానంగా హండ్రెడ్ పర్సెంట్ ఛాలెంజ్ చేస్తూ మహేందర్ కుమార్ గారికి ఓపెన్ ఛాలెంజ్ చేస్తూ భారతదేశమును గూర్చి బైబుల్లో ఉంది అని రుజువు చేయటానికి ఈ వీడియో చేస్తున్నాను. సో హండ్రెడ్ పర్సెంట్ నేను రుజువు చేస్తాను, ఓకేనా? సో దాని తర్వాత కూడా మూలాలు అడిగారు, మూలాలు. సో భారతదేశంలో క్రైస్తవ మూలాలు అడిగారు అతను. కాబట్టి అసలు ఈ దేశమే క్రైస్తవ దేశమని, ఈ దేశము ఈ భారతదేశమే కాదు, భూమి మీద ఉన్న ప్రపంచ ప్రతి దేశము కూడా జీవము కలిగిన బైబుల్ దేవుడు చేసినటువంటి దేశాలే అని నేను రుజువు చేయటానికి ఈ వీడియో చేస్తున్నాను, ఓకేనా? రైట్. ఒకవేళ కంగారు పడి తొందరపడి మరి కామెంట్లు కానీ లేక వేరే భావాలతో మరి మీరందరూ కూడా ఒకవేళ కొన్ని కామెంట్స్ కానీ అలాంటివి చేస్తే బాగోదు. కాబట్టి ముందుగా మీరు ఏం చేస్తారంటే ఈ వీడియో పూర్తిగా చూడండి. చూసిన తర్వాత అదే టైంలో గనక మీకు కామెంట్ చేయాలనిపిస్తే చేయండి. లేదు అతను మాట్లాడింది కరెక్ట్గానే ఉంది అని అనుకుంటే సో మీరు కూడా కామెంట్ చేయొచ్చు. ఓకేనా? నేను ముందుగా చెబుతున్నాను, ఈ వీడియోలో ఆయనకు మాత్రమే సమాధానం చెప్పడానికి ఈ వీడియో చేస్తున్నాను. రైట్? ఒకసారి జాన్ పాల్ గారు తన ఆపోజిట్లో కూర్చున్నప్పుడు ముందుగా ఈ మహేందర్ కుమార్ గారు అసలు ఆయన ఏమన్నారు ఒకసారి ఈ వీడియో చూద్దాం.
ఈ భారతదేశంలో క్రిస్టియానిటీకి రాజులు లేరు, రాజ్యాలు లేరు, ఎంపైర్స్ లేరు, మీకంటూ ఒక చరిత్ర లేదు, ఒక బైబుల్ రెండు వేల సంవత్సరాల క్రితం అని చెప్పడం తప్పితే భారతదేశంలో జాన్ పాల్ గారు మాకు రాజులుండే, రాజ్యాలుండే, ఎంపైర్స్ ఉండే, మేము ఒక రెండు వేల సంవత్సరాల క్రితం ఉన్నాము, మేము ఒక వెయ్యి సంవత్సరాల క్రితం ఉన్నాము, మేము రెండు వందల
ఎస్, చూశారు కదా, భారతదేశంలో మీ రాజులున్నారా, భారతదేశంలో మీ ఉనికి ఉందా అంటే ఈయన ఏం చెప్పాడంటే జాన్ పాల్ గారు అంటే అన్ఎక్స్పెక్టెడ్గా అక్కడ కూర్చోబెట్టి కొన్ని ప్రశ్నలు అడిగినప్పుడు అకస్మాత్తుగా కొన్ని అర్థం కావు, కొంత కొన్నిసార్లు చెప్పటానికి ఆలోచన కూడా రాదు. మేబీ జాన్ పాల్ గారికి అలా రాకపోయి ఉండొచ్చు. కానీ ఈ రోజున భారతదేశము బైబిల్లో ఉందని నేను రుజువు చేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఒకవేళ ఇలా ఉందా అలా ఉందా అనకుండా చాలా జాగ్రత్తగా వినండి. మీకు ఐదు రకాలుగా నేను బైబిల్లో భారతదేశం ఉంది అని రుజువు చేస్తాను. దానికంటే ముందు మీరు మాట్లాడిన ప్రతి మాటకు కూడా సమాధానం నేను రాబోతున్నటువంటి వీడియోలో చేసి మీకు ఖచ్చితంగా ఈ విషయాన్ని మీకు గుర్తు చేస్తాను. సరే, ముందుగా మనము భారతదేశాన్ని గురించి మాత్రమే ఇప్పుడు తెలియజేస్తూ కొన్ని ఉనికి పాట్లు అంటే కొన్ని ఉన్నటువంటి ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి మీరు అనుకున్నట్టుగా ఏదో చరిత్రలోంచి కాదు, మీ ఇంట్లోనే ఉన్నాయి అవి. మహేందర్ కుమార్ గారు మీ ఇంట్లోనే ఆ వస్తువులు ఉన్నాయి. అది బైబిల్ ద్వారా వచ్చిందని నేను రుజువు చేస్తాను. మీరు అప్పుడు మాట్లాడండి ఇంకెప్పుడన్నా ఆడ కూర్చున్నప్పుడు క్రైస్తవుల్ని. ఇప్పుడు ఆ రాధాకృష్ణ గారు, ఏబిఎన్ రాధాకృష్ణ గారు కూడా ఇంటర్వ్యూ చేస్తారు. ఓకేనా? ఆయన చాలా చక్కగా ఇంటర్వ్యూ చేస్తారు. ఆ ఇంటర్వ్యూలో చాలా గొప్పగా ఉంటుంది. క్రైస్తవులు కానీ, ముస్లిమ్స్ని కానీ, లేకపోతే జైన్స్ని కానీ, సిక్కులను కానీ, ఇంకొకరు కానీ, ఇంకో అసలు ఏం మాట్లాడినవాడు ఆయన చాలా చక్కగా అంటే గౌరవించి మాట్లాడతారు. మీరైతే ప్రత్యేకంగా క్రైస్తవుల పట్ల మీకున్నటువంటి దాన్ని ఏమంటారు కసి, దాన్ని చూపించడానికి మరి మీ గురువు గారు రాధామనోహర్ దాస్ గారు ఏమన్నా అట్లాంటి ప్రశ్నలు అడగమని మీకు రాసి ఇచ్చి ఉండొచ్చు. బహుశా మీరు మీరు సొంతంగా మీరైతే అడగలేరని నేను అనుకుంటున్నాను ఆ ప్రశ్నలు. కాబట్టి ఆయన రాసి ఉండొచ్చు, రాసిచ్చి ఉండొచ్చు, లేకపోతే మీరు అడుగుచ్చు ఉండొచ్చు. ఆయన రాసిచ్చిన ప్రశ్నలు మీరు అడుగుతున్నారని నేను అనుకుంటున్నాను. కాబట్టి వన్ బై వన్ ఈ సమయంలో నేను మీకు క్లియర్గా ఒక్కొక్క విషయాన్ని తీసి చూపిస్తాను. మీకు నాలుగు బైబుల్ ఆధారంగా ఎన్ని బైబిల్స్? నాలుగు బైబిల్ ఆధారంగా మరి భారతదేశములో, ఈ భారతదేశం, నువ్వు నివసిస్తున్న భారతదేశం, నీ సిగ్నేచర్ స్టూడియో ఉన్నటువంటి ఈ భారతదేశము బైబిల్లో ఉందని రుజువు చేస్తున్నాను. ఫస్ట్ మీరు ఆ విషయాన్ని నేర్చుకోవడానికి రండి, ఓకేనా? ఓకే. ఒకవేళ మా మాలాంటి వాళ్ళని ఎందుకు ఇంటర్వ్యూ మీరు చేయరంటే, ఒకవేళ వ్యూ అంటే వ్యూస్ కానీ లేకుంటే ఇక్కడ సబ్స్క్రైబర్స్ కానీ కొంత తక్కువగా ఉన్నారని చెప్పేసి చేయరని చెప్పి నాకు ఈ మధ్య కాలంలో తెలిసింది, ఓకేనా? సబ్జెక్ట్ ఉన్న దగ్గర ఇలాంటి విషయాలు కొంచెం బయటికి వెళ్ళడం లేట్ అవుతుందని నేను అనుకుంటాను. Okay, right. అయినప్పటికీ కూడా నేను ఏమో మిమ్మల్ని తప్పు పట్టట్లేదు, కానీ ఒకవేళ మీ టీఆర్పీ రేట్ అది ఉంటుంది కదా, దాని కొరకు డబ్బు కొరకు కావచ్చు. ఒకవేళ అట్లా అటువంటివి ఉంటే నేనేమన్నాం, ఆ విషయాన్ని ప్రభువుకు వదిలేద్దాం, దేవుని కార్యం దేవుడు చేసుకుంటూ వెళ్తాడు. స్తోత్రం కలుగును గాక. నా వినండి, ఇక నేను భారతదేశాన్ని బైబిల్ చూపిస్తానని చెప్పి చెప్పాను, చూద్దాం ఒకసారి. అయితే ఒక్కొక్కటిగా నేను చెబుతాను, మీరు చాలా జాగ్రత్తగా చూడండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఆ తర్వాత నేను మీ ఇంట్లో ఉన్న వస్తువులు బైబిల్లో నుండి వచ్చినాయి అని చెప్పి నేను రుజువు చేస్తాను, ఓకేనా? రైట్. ఇప్పుడు గమనించండి, ఎస్తేరు గ్రంథం అని బైబిల్లో ఒకటి ఉంది. బైబిల్ గ్రంథంలో ఎస్తేరు గ్రంథం అని ఉంది. ఆ గ్రంథం యొక్క చరిత్రను రాస్తున్నటువంటి అహష్వేరోషు రాజు, ఒక మహారాజు గారు భారతదేశాన్ని ఏలాడు. ఆ విషయాన్ని నేను తెలియజేస్తున్నాను. అలాగే మరలా మీకు వికీపీడియా మీద విశ్వాసం బాగుంది, గూగుల్ మీద చాలా విశ్వాసం ఉంది, మీకు అవి కూడా రెఫరెన్స్ వేస్తాను నేను, అవి కూడా రెఫరెన్స్ వేస్తాను. వాటిని కూడా చూడండి, వాటిని కూడా చూసి తరించండి, ఓకేనా? రైట్. అహష్వేరోషు దినములలో జరిగినటువంటి చర్యలు, చర్యల వివరములు. హిందూ దేశము మొదలుకొని కుషు దేశము వరకు నూట ఇరవై ఏడు సంస్థానములను అహష్వేరోషు రాజు ఏలెను. అర్థమవుతుందా? హిందూ దేశము మొదలుకొని కుషు దేశం వరకు నూట ఇరవై ఏడు సంస్థానాలను అహష్వేరోషు రాజు ఏలాడు. ఆ దేశం యొక్క మొదటి స్థానం మొదటి స్థానం ఎక్కడుందంటే హిందూ దేశము అని రాశాడు ఇక్కడ. ఇక్కడ మీరు చదువుకోవచ్చు, నేను వేస్తాను ఇక్కడ మీకు హిందూ దేశము అని ఉంది, దాన్ని చదువుకోవచ్చు, ఓకేనా? సార్ మీరు భారతదేశం అని చెప్పి హిందూ దేశం అనే దాన్ని చూపిస్తున్నారు, ఒకవేళ హిందూ దేశం అనేది మాది కాకపోవచ్చు బహుశా, కాబట్టి మీరు హిందూ దేశాన్ని ఎలా చూపిస్తున్నారని ఒకవేళ బహుశా మీరు అడగవచ్చు, రైట్? ఓకేనా? ఇప్పుడు నేను ఈ విషయాన్ని ఇదిగో ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ పరిశుద్ధ గ్రంథములో నుండి తీసుకొని మీకు చూపించడం జరిగింది. ఇప్పుడు మరల మీకు ఇంకొంచెం అర్థమయ్యే రీతిలోనికి వెళ్ళటానికి మనము ప్రయత్నం చేద్దాం. ఇక్కడ కనిపిస్తుంది కదా, దీని పేరు పవిత్ర గ్రంథము అని ఉంటుంది. ఈ బైబిల్ పేరు, ఈ బైబిల్ పేరు పవిత్ర గ్రంథం. ఈ గ్రంథం కూడా చాలా ప్రాముఖ్యమైనటువంటి గ్రంథం ఇది. ఈ గ్రంథంలో కూడా ఏమని రాశాడో ఒకసారి అదే వచనాన్ని మీకు అర్థమయ్యే రీతిలో నేను చదివి వినిపించాలని ఆశపడుతున్నాను. స్తోత్రం కలుగునుగాక. ఆ తర్వాత మీకు ఇంగ్లీష్లో కూడా చూపిస్తాను, రైట్? ఓకే.
ఇది అహష్వేరోషు రోజుల్లో జరిగినది. ఏం జరిగిందట? సంఘటనల గురించి రాస్తున్నాడు. దీనికి ఏమని రాశాడంటే ఇండియా. అర్థమవుతుందా? ఈ గ్రంథంలో ఏం రాశాడంటే ఇండియా అని తెలుగులో రాశాడు. అందులోనేమో హిందూ దేశము అని రాశాడు. ఈ గ్రంథంలోనేమో ఇండియా అని రాశాడు. ఇండియా ఇండియా అని రాశాడు. ఓకే, మరలా మీరు ఇండియాని చూపిస్తున్నారు, తర్వాత హిందూ దేశం అని చూపిస్తున్నారు, మీరు చెప్పింది వేరే కదా అని అనొచ్చు. ఇప్పుడు నేను చెప్పిన దాన్ని కూడా మీకు చూపిస్తాను. నేనేం చెప్పానంటే భారతదేశము అని చెప్పాను కదా, నేను ఆ విషయాన్ని మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. సి, ఇదొక బైబుల్, పరిశుద్ధ బైబిల్. ఇది కూడా బైబిలే. కొంతమంది అడుగుతారని అప్పట్లో విడివిడిగా చక్కగా అర్థమయ్యే రీతిలో ఈ గ్రంథాలన్నీ స్పష్టంగా రాశారు. మీలాంటి జ్ఞానవంతులు, తెలివికల వాళ్ళు ఉంటారు కదా, సో అట్లాంటి వారి కొరకు మాట. ఇలా మీలాంటి వాళ్ళు ప్రశ్నించినప్పుడు మాలాంటి వారు చెప్పడానికి చక్కగా రాశారనమాట ఇది. సో ఇక్కడ ఈ విషయాన్ని మనము చదువుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఏమని రాశారంటే అహష్వేరోషు రాజ్య పరిపాలన జరిగే ఆ కాలంలో ఏమని ఉందంటే ఇక్కడ అహ అహష్వేరోషు రాజు ఇక్కడ ఆ సంస్థానాలన్నింటి కూడా ఏలుచున్నటువంటి ఆ ఆ శుభదినాల్లో ఏమని ఇక్కడ రాశాడంటే భారతదేశమును భారతదేశము నుండి, ఏ దేశం నుండి అట? భారతదేశము నుండి కుషుదేశము వరకు కూడా ఆయన పరిపాలన చేశాడు అని ఈ గ్రంథం రాశాడు. భారతదేశము, భారతదేశము. అర్థమైందా సార్? మహేందర్ కుమార్ గారు అర్థమైందా సార్? ఎస్పెషల్లీగా భారతదేశము నుండి నూట ఇరవై ఏడు స్థానాలను, సంస్థానాలను ఏర్పాటు చేసి అహష్వేరోషు రాజు గారు ఈ భారతదేశాన్ని, ఈ బైబిల్లో ఉన్నటువంటి మహాచక్రవర్తి మహారాజు గారు ఏం చేశారంట, ఈ భారతదేశాన్ని కలుపుకొని ఏలాడు. ఈ భారతదేశాన్నే కాదు సార్, మీకు నేను కొన్ని విషయాలు వేస్తాను. ఆఫ్రికాను కూడా, ఇవన్నీ కూడా మీకు వికీపీడియా మీద అలాగే గూగుల్ మీద మీకు చాలా కొంచెం నమ్మకం ఉంది కదా. ఎందుకంటే గూగుల్ కొట్టి ఏ లాంగ్వేజ్ మొదటిది, ఏ చరిత్ర నుండి మొదటి వారు ఉన్నారని చెప్పేసి గూగుల్ కొట్టి చూపిస్తున్నారు కదా. గూగుల్ ఎప్పుడు వచ్చింది సార్? గూగుల్ డేట్ ఎప్పుడు డేట్ ఎప్పుడు వచ్చిందో తెలుసా మీకు? అది కూడా మీరు ఒకసారి గమనించండి. చరిత్ర వేరు, గూగుల్ వేరు. ఈ రోజున గూగుల్లో మనుషులు పెట్టారు సార్. మనుషులు పెడితే ఆ గూగుల్ వర్క్ చేస్తూ ఉంది, అంతేగాని ఆ గూగుల్కి ప్రాణం కానీ జీవం కానీ లేదు. మనుషులు అందులో ఏం పెడితే అదే ఉంటుంది. ఒకవేళ మహేందర్ కుమార్ గారు సిగ్నేచర్ స్టూడియో లేదు అని చెప్పి పెట్టారనుకోండి, లేకుండా పోద్దా? సో అలాగనమాట.
ఇప్పుడు ఒకసారి మనము కొన్ని విషయాల్ని ప్రస్తావిద్దాం. ఏమని ప్రస్తావిద్దామంటే, మరి మీకు ఇంగ్లీష్లో కూడా ఉందని చెప్పాను కాబట్టి ఇంగ్లీష్లో కూడా చూపించాలి కదా. ఇంగ్లీష్ బైబిల్లో ఏమంటుందంటే ఇండియా, ఐఎన్డిఐఏ, ఇండియా అని ఉంటుందన్నమాట భారతదేశం గురించి. కాబట్టి ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఒకటి తెలుగు, మరొక తెలుగు, ఇంకొక తెలుగులోంచి, ఇంకొక ఇంగ్లీష్లోంచి మీకు నేను చక్కగా చూపించగలిగాను. ఈ భారతదేశం యొక్క పేరు, ఈ భారతదేశము హిందూ దేశము, ఇండియా, అలాగే హిందూ దేశము అని బైబుల్ మాత్రమే ప్రస్తావించగలదు, దాన్ని చూపించగలదు. ఇప్పుడు గమనించండి, ఆనవాళ్ళు కావాలన్నారు కదా, ఓకేనా? ఆనవాళ్ళు కావాలి, ఉన్నాయా అని అడిగారు. తర్వాత ఏదో గాజులు, బొట్టు, చీర గురించి కూడా మాట్లాడారు. సార్, చీర గురించి కూడా ఎస్తేరు గ్రంథంలో ఉంది సార్. అలాగే మీరు ఇంకొక విషయాన్ని ప్రస్తావించారు. ఏంటా విషయం అంటే మూలాలు. ఇప్పుడు నేను అహష్వేరోషు రాజు నుండి కిందికి వెళితే నెహెమ్యా, ఎజ్రా గ్రంథాలు ఉన్నాయి సార్. అక్కడ నుండే అహష్వేరోషు రాజు ఉన్నారు. మరి వారికి ఉన్నటువంటి పితరులు బైబిల్లో ఉంటారు కదా, వారికి ఉన్న తల్లిదండ్రులు బైబిల్లో ఉంటారు కదా. అలాగున అలా అలాగున వెళ్ళిపోతూ ఉంటే చివరికి ఎక్కడికి వెళ్తారంటే ఆదాము దగ్గరకు వెళ్తారు. ఆదాము దగ్గరకు వెళ్ళినప్పుడు ఆదామును సృష్టించిన దేవుడే కదా ఈ సృష్టికి ఆధారభూతుడు, ఈ సృష్టిని నిర్మించిన వాడు. అందుకే ఏ మనిషి శరీరంలో కూడా ఇలా ప్రెస్ చేస్తే మట్టి వస్తుంది. ఒకవేళ నీ మీ శరీరంలో మట్టి ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. మీ శరీరంలో కనుక మట్టి రాకపోతే మీరు ఒక ప్రత్యేకమైనటువంటి గ్రహానికి చెందినటువంటి వారుగా ఉంటారేమో బహుశా. అర్థమవుతుందా? కాబట్టి ఈ సమయంలో బైబుల్ గ్రంథం యొక్క చరిత్ర హిస్టారికల్గా కొన్ని వస్తువులు కూడా పరిచయం చేసింది. మీరు వాడుతున్న మొబైల్ కూడా క్రైస్తవులు చేసింది. మీరు మీ మీ స్టూడియోలో పెట్టుకున్నటువంటి కెమెరాస్ కూడా, ల్యాప్టాప్స్ కూడా, ప్రతి పరికరం కూడా క్రైస్తవులు తయారు చేసినవే, క్రీస్తును వెంబడించేవారు చేసినవే. అయితే ఇప్పుడు మాత్రమే క్రైస్తవులు అంటున్నారు సార్. దీనికంటే ముందు జీవము కలిగిన దేవుని కుమారులు అనబడుతున్నారు. అర్థమవుతుందా? ఇప్పుడు మాత్రమే క్రిస్టియానిటీ అంటుంది. ఎందుకంటే క్రీస్తును వెంబడించే వారికి ఈ నూతన నిబంధన గ్రంథం వచ్చేసరికి, క్రీస్తును వెంబడించేసరికి ఏమైందంటే క్రైస్తవులు అనబడ్డారు. అయితే యాక్చువల్గా క్రైస్తవులు కాదు, దీనికి ముందుగా ఉన్నటువంటి వారందరూ కూడా, ప్రజలందరూ కూడా ఎవరు అంటే దేవుని పిల్లలు, దేవుని ప్రజలు, దేవుని సొత్తు అయినటువంటి ప్రజలు అని బైబిల్ గ్రంథం తెలియజేస్తా ఉంది. అందులో మీరు కూడా ఉన్నారు, అందులో మీ స్టూడియో కూడా ఉంటుంది, మీ హైదరాబాద్ పట్టణం కూడా ఉంటుంది, వరంగల్ పట్టణం కూడా ఉంటుంది, అన్ని దేశాలు అందులోనే ఉంటాయి. కాబట్టి అందరూ ఆదాము నుండి వచ్చినటువంటి వారే. ఆదామును సృష్టించిన దేవుడే ఈ బైబిల్ గ్రంథంను సృష్టించాడు.
అలా సృష్టించిన వాడు ఇలాగున అన్ని మర్చిపోతాడా? ఏదో ఒక రోజున మీలాంటి జ్ఞానవంతులు వస్తారని తెలియదు ఆయనకి? మీరు మీలాంటి వాళ్ళు అడుగుతారని తెలియదా? కాబట్టి మీలాంటి వారికి సమాధానం చెప్పడానికి మాలాంటి వాళ్ళని ఇక్కడ కూర్చోబెట్టాడు. సో ఈ విషయాన్ని మీకు క్లియర్ అయిందని నేను అనుకుంటాను. అర్థమైంది కదా? భారతదేశం అనేది బైబిల్లో మాత్రమే ఉంది. ఇక నాకు వేరే గ్రంథాలు కానీ వేరే పుస్తకాల గురించి కానీ నేను క్వశ్చన్ చేయను, క్వశ్చన్ మార్క్ చేయను, ఎందుకంటే అది నా పని కాదు కాబట్టి. ఒకవేళ మీ గురువు గారి దగ్గర మీరు కూర్చుంటే ఇంకా నేర్చుకుంటే తెలుసుకోండి. ఇంకేమైనా ప్రశ్నలు స్పందించేటప్పుడు అక్కడ సంధించేటప్పుడు ఏం చేస్తారంటే కొంచెం క్రైస్తవులను కూడా గౌరవించండి, క్రైస్తవ సేవకుల్ని గౌరవించండి. ఎందుకంటే వారు దేవుని సేవకులు, దేవుని పక్షమున సేవ చేస్తున్న సేవకులు వాళ్ళు. కాబట్టి మరి వీలుగా ఉంటే, ఒకవేళ ఛాన్స్ ఉంటే, బై ఛాన్స్లో ఏమైనా ఉంటే మీరు మా స్టూడియోకి వస్తారా లేకుంటే నేను మీ స్టూడియోకి రమ్మంటారా కూడా చెబితే, ఒక ఛాన్స్ మీరు ఇస్తే మాట్లాడుకుందాం ఇలాంటి విషయాలు. ఏంటంటే ఎవరు దేవుడు, అసలు ఈ సృష్టిని ఎవరు సృష్టించారు అనే విషయాలు కొన్ని మాట్లాడుకుంటే బాగుంటుంది. ఒకవేళ ఏమైనా ఛాన్స్ అలా అలాంటిది ఉంటే మాకు కూడా కల్పించాలని కోరుకుంటున్నాను. ఎవరికి? సిగ్నేచర్ స్టూడియోలో ఉన్నట్టు సిగ్నేచర్ స్టూడియో చైర్మన్ గారికి. సరేనా సార్? Okay, right. ఇప్పుడు మీకు కొన్ని మూలాలు అడిగారు కదా, సో వాటిని మూలాలని మీకు పరిచయం చేసి ఈ వీడియోని క్లియర్ చేస్తాను. ఓకేనా? మంచిది. దేవుని యొక్క కృపలో మరి మీకు శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. బైబిల్ ఆదికాండం ఉన్నది సార్. ఆదికాండం నాలుగవ అధ్యాయం అని ఒక బైబిల్లో ఉంది. ఆదికాండము నాలుగవ అధ్యాయంలో కొన్ని విషయాలు ఉన్నాయి. ఆ విషయాలను మీకు ఇరవై ఒకటో వచనంలో ఇక్కడ మీరు ఇంట్లో వాడుతుంటారు కదా, రాగి, ఇత్తడి. ఈ రాగి ఇత్తడి సామాన్లు, ఈ ఇత్తడి వస్తువులు బైబిల్లో నుండి బయటకు వచ్చాయి. మరి మీకు అది ఆ విషయం తెలియచేయాలి కదా నేను. బైబిల్లో నుంచి కొన్ని వస్తువులను కనిపెట్టడానికి శాస్త్రవేత్తలకు బైబిల్ ఎలా ఉపయోగపడింది అనేది నెక్స్ట్ వీడియో నేను చేస్తాను మీకు. అంటే ఆ శాస్త్రవేత్తలు బైబిల్ చదివి కొన్ని వస్తువులు కనిపెట్టారు. కాబట్టి నేను ఆ విషయాన్ని మీకు గుర్తు చేస్తాను. ఎందుకంటే మీరు బిజీగా ఉంటారు కాబట్టి కొన్ని విషయాలు చెప్తే వింటారు, తెలుసుకోవడానికి ప్రయత్నం చేయరు కానీ చెప్తే వింటారు కాబట్టి నేను ఆ తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. ఇక్కడ గమనిద్దాం. ఇక్కడ ఆదా యాబాలును కనెను, అతడు పశువులు గలవాడై గుడారంలో నివసించువానికి మూల పురుషుడు. అర్థమవుతుందా? పశువులు గలవానికి, ఇప్పుడు మీరు పాలు తాగుతున్నారు కదా, పశువులు, ఆవులు, గేదెలు అవన్నీ ఉన్నాయి కదా, వాటిని జీవము కలిగిన దేవుడు మొదటి ఆరంభములో సృష్టించినప్పుడు ఆ వ్యక్తులకు కొంతమందికి పనులు అప్పగించాడు. ఇప్పుడు మీరు సిగ్నేచర్ స్టూడియోకి ఎలా చైర్మన్గా ఉన్నారో, సో ఆ రోజున కూడా కొన్ని పదవులను, కొన్ని బాధ్యతలను కొన్ని దేవుడు అప్పగించాడు. అక్కడ ఒక యాబాలు అనే ఒక వ్యక్తి ఉన్నాడు. అతడు ఏమయ్యాడంటే పశువులు గలవాడై పశువులు గలవాడై నివసించు వారికి ఆనాడు మూల పురుషుడు. మూలం అడిగారు కదా, ఈ రోజుల్లో పశువులు ఉన్నాయి అంటే దానికి మూలం ఎక్కడుందంటే బైబిల్లో ఉంది. బైబిల్లో నుండే పశువుల యొక్క సంపద బయటకు వచ్చింది.
బైబిల్లో నుండే మనుషుల యొక్క సంపద కూడా బయటకు వచ్చింది అనే విషయాన్ని గుర్తు చేస్తున్నాను. రైట్, తర్వాత ఇంకొక విషయాన్ని చూద్దాం. మరియు సిల్లా తూబాలుకయును కనెను, అతడు పదును గల రాగి పనిముట్లన్నిటికీ ఇనప పని పనిముట్లన్నిటినీ చేయువాడు. ఈ తూబల్కాయు సహోదరి పేరు నయమా. ఓకేనా? ఇప్పుడు మీరు వాడుతున్నటువంటి రాగి సామాన్లు ఉన్నాయి కదా, వాటన్నిటిని సృష్టించిన వాడు జీవముగల దేవుడైతే వాటిని తయారు చేసిన వ్యక్తి ఎవరు ఇక్కడ ఉందన్నమాట. ఎవరైన పేరు రాస్తున్నాడు, తూబల్కాయును కనెను. అతడు ఏం చేశారా? పదును గల రాగి పనిముట్లన్నిటినీ తయారు చేసేవాడు. ఇప్పుడు కాదు, నువ్వు అనుకున్నట్టుగా క్రీస్తు శకంలో కాదు ఇది. నువ్వు అనుకున్నట్టు క్రీస్తు శకంలో కాదు, ఐదు వేల సంవత్సరాల క్రితమే. అర్థమవుతుందా? ఐదు వేల సంవత్సరాల క్రితమే ఈ చరిత్రను బైబిల్లో రాశాడు. కాబట్టి మీరు మీరు అంటారు భారతదేశంలో ఆనవాళ్ళు ఉన్నాయా అని. భారతదేశంలో ఈ ఆనవాళ్ళు సరిపోద్ది అనుకుంటాను బహుశా. దానికి ముందు కూడా పశువులు పశువులు మన ఇండియాలో బాగా ఉంటాయి, పాల డైరీలు బాగా ఉంటాయి. ఒకవేళ దీనికి మూల పురుషుడు ఎక్కడున్నాడో ఎప్పుడైనా కనిపెట్టారా? ఒకవేళ మీరు కనిపెట్టాల్సిన పని లేదు, మేము ఉన్నాం లేండి, చెబుతాం మీకు, అది అర్థం చేసుకుంటే బాగుంటుంది. కనుక అర్థమవుతుందా? పశువులన్నిటికీ కూడా పశువులన్నిటికీ కూడా ఇక్కడ మూల పురుషుడు ఉన్నాడు. అర్థమైందా? మనుషులందరికీ కూడా మూల పురుషుడు ఉండాలిగా, మనుషులందరికీ కూడా మూల పురుషుడు ఉండాలి కదా. ఆ మూల పురుషుడే ఆదాము. ఆ మూల పురుషుడు వలనే ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి మానవుడు భూమి మీదకి వచ్చాడు. అర్థమవుతుందా? ఈ మూల పురుషుడు ఎవరు? ఇక్కడ ఇతను ఇతను తెలియజేస్తా ఉండు కదా, సిల్ల తూబాల్కయును కనెను, అతడే రా ఇక్కడ పశువులన్నిటికీ కూడా మూల పురుషుడు. ఆ తర్వాత రాగి పనిముట్లన్నిటికీ ఇతడు మూల పురుషుడై ఉన్నాడు. ఇంకా కొన్ని విషయాలు చెబుతాను. కొత్తిమీర ఉంది కదా, కొత్తిమీర కొత్తిమీర గురించి కూడా బైబిల్లో రాశారు సార్. ఆ తర్వాత మీరు బిల్డింగ్స్ కట్టుకుంటారు కదా, ఆ బిల్డింగ్లు కట్టుకున్నప్పుడు పైన పెట్టగోడ కట్టమని బైబిల్ చెప్పిందండి. మీరు ఈ రానుడు స్లాబ్లు వేస్తున్నారు, కానీ బైబిల్ ఎప్పుడో ఫైవ్ థౌజండ్ ఇయర్స్ ఎగో అప్పుడే స్లాబ్స్ కూడా వేసేసారు, అప్పుడే మిద్దెలు కట్టారు. ఆ మిద్దెల మీద మనుషులకి కింద పడతారేమని పెట్టగోడ పెట్టమని చెప్పాడు దేవుడు. అర్థమవుతుందా? మనుషులకి జ్ఞానం చెప్పిన వాడు జీవము కలిగిన దేవుడు. కాబట్టి ఆ దేవుడు మాకు చెప్పాడు సార్. ఓకే, అర్థమైంది కదా? ఈ విషయాలన్నీ కూడా చాలా చాలా జాగ్రత్తగా మీరు పరిశోధన చేయండి. వీలుగా ఉంటే మీ గురువు గారి దగ్గర కూర్చోండి, ఇంకా కొన్ని మాట్లాడుకోండి. ఇంకేమైనా ప్రశ్నలు ఉంటే స్పందించ సంధించండి, స్పందించండి. వాటికి మేము జవాబు చెప్పడానికి రెడీగా ఉన్నాం. అంతేకాకుండా మరి సమయంలో సహోదరులు మరి జేమ్స్ బ్రదర్, అలాగే మరి మనకున్నటువంటి సహోదరులు షాలిం రాజు గారు, ఆ తర్వాత రెడ్డి గారు కూడా, విజయ్ ప్రసాద్ రెడ్డి గారు కూడా, సో మీరు కొన్ని కొన్ని విషయాలు కొన్ని కొన్ని మాట్లాడుకునేటప్పుడు మీరు ఏ స్టూడియోలోకి వెళ్ళినా, ఎవరిని మిమ్మల్ని ఇంటర్వ్యూ చేసినా దయచేసి ముందు అడగండి, ప్రశ్నించండి. మీరు ఏం అడుగుతారు, మేము ఏం చెప్పాలి, అర్థమవుతుందా? మీరు ఏ ప్రశ్నలు అడుగుతారు, మేము ఏ ప్రశ్నలకు సమాధానం చెప్పాలి అనే విషయాన్ని ముందుగా మీరు ప్రిపేర్ అయ్యి వెళ్తే చాలా బాగా షార్ప్గా ఉంటారు. మీరు కొన్ని విషయాల్లో అక్కడ మన సహోదరులు జాన్ పాల్ గారు కొన్ని విషయాలు మాట్లాడలేకపోయారు, అంటే కొన్ని చెప్పలేకపోయారంటే గుర్తుండవు, అన్ని గుర్తుంటాయా? గుర్తుండవు కాబట్టి అక్కడ గుర్తులేవు కొన్ని విషయాలు. కాబట్టి ఈ సమయంలో మరి మీరు మీరు ఇంకా మనం మనకు ఎట్లాంటి సిగ్నేచర్ స్టూడియో గొడవలు కానీ ఇలాంటి విషయాలు కానీ మీరు ఇంకా వాటి మీద ఇన్వాల్వ్ కాకుండా దయచేసి మీ మీ సేవ మీరు చేసుకుంటూ ఇలాంటి విషయాలు ఏదైనా ఉంటే వదిలేసేయండి, విడిచిపెట్టేయండి. ఇలాంటి ఇంటర్వ్యూస్ కూడా దయచేసి వెళ్ళకండి. ఎందుకంటే ఇక్కడ అంతా ఏం టైం వేస్ట్ అయిపోద్ది. వీళ్ళు అడిగే ప్రశ్నలు దేనికి పనికొచ్చే ప్రశ్నలు కాదు, వాళ్ళకి ఆల్రెడీ తెలుసు. తెలిసినప్పటికీ కూడా మళ్ళీ అడుగుతారు కావాలని కూడా, ఇంకా ఏమైనా పట్టుకుందామని. ఆనాడు యేసుప్రభుని పట్టుకోవడానికి మాటల ద్వారా చాలామంది ఆ కాలంలో యేసుప్రభు ఏమైనా తప్పు మాట్లాడతారని పట్టుకుందామని చాలామంది చూస్తూ ఉంటారు. వీళ్ళు కూడా స్టూడియోలకు పిలిచి క్రైస్తవ సేవకులుగా ఏమైనా తప్పులు మాట్లాడతారేమని చెప్పేసి వీళ్ళు కూడా ఎదురు చూస్తున్నటువంటి వారుగా ఉన్నారు. కాబట్టి మీకు నా సలహా సూచన ఒకటే, దయచేసి గమనించండి. ఎప్పటికీ కూడా ఎక్కడికైనా పిలిస్తే వెళ్ళండి, కానీ దానికి తగినట్టుగా మాట్లాడండి. దానికి ముందే మీరు అడగండి, ఏ ప్రశ్నలు వేస్తారు, మీరు ఏం అడుగుతారు, మేమేం సమాధానం చెప్పాలి అని అంటే మీరు ఇక్కడికి వచ్చాకనే అడుగుదామంటారు. మేము ప్రిపేర్ కావాలి కదా, మీరు అక్కడికి వచ్చాక పనికిమాల ప్రశ్నలు అడుగుతారు, మేము ఎలా సమాధానం చెబుతాం? కాబట్టి ముందే మీరు ప్రశ్నలు కూడా అడిగి సమాధానాలు అనేటివి ప్రిపేర్ అయిపోయి షార్ట్గా స్వీట్గా అందరికి అర్థమయ్యేటట్టుగా మీరు బోధించి వారికి ఉన్నటువంటి ఆశలు తృప్తిపరచాలని కోరుకుంటూ, మరి ప్రాముఖ్యంగా ఈ సమయంలో సిగ్నేచర్ స్టూడియో మహేంద్ర కుమార్ గారికి నా హృదయపూర్వక శుభాలు. అర్థమవుతుందా సార్? మీ మీద ఏం మాకు ఎలాంటి కోపం లేదు, కాకుండా మీరు అడిగే ప్రశ్నలు అలా ఉన్నాయి. ఒకసారి మీరు ఏబిఎన్ ఆంధ్రజ్యోతి లేకుంటే ఏబిఎన్ వాళ్ళ ఛానల్లో రాధాకృష్ణ గారి యొక్క ఇంటర్వ్యూ చూడాలని నేను కోరుకుంటున్నాను. ఆయన చేసే ఇంటర్వ్యూ చూడాలని ముదిగొండగా వర శివప్రసాద్ గారు ఉన్నారు కదా, ఆయన కూడా వీడియో చేశారు. సో దాని మీద కూడా నేను స్పందించి మాట్లాడాను. కాబట్టి మీరు ఆ వీడియో చూడకపోతే చూడండి, మా ఛానల్లో ఉంది. అంతేకాకుండా ఎప్పటికైనా ఒక అంటే అక్కడ కూర్చుని ముదిగొండ శివప్రసాద్ అంటే కొన్ని విషయాలు వ్యంగ్యంగా మాట్లాడుతూ క్రైస్తవుల గురించి ఆయన మాట్లాడుతున్నప్పుడు ఆయన కట్ చేశాడు, అట్లా మాట్లాడకూడదు అన్నట్టుగా. సో మీరు అలా ఉండాలి తప్ప రాధా మనోహర్ దాస్ గారు కూర్చుంటేనేమో గురువుగారండి గురువుగారండి అడుగుతారు, క్రైస్తవులు కూర్చుంటేనేమో చెలరేగిపోతున్నారు మీ ప్రశ్నలు. అసలు మీ మీరు పెట్టే తమ్మునేల్స్ చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. ఏమండి ఆ తమ్మునేల్స్ ఏంటి ఒకసారి చూడండి, మీరు పెట్టిన తమ్మునేల్స్ ఏంటి, ఇట్లా ఈ తమ్మునేల్స్ పెట్టచ్చా, ఇలా తమ్మునేల్స్ పెట్టి మీరు ఇంటర్వ్యూ చేయొచ్చా? మీ ఛానల్ గొప్పగా ఎదుగుతుందో లేకుంటే కొంచెం నడుస్తుందని చెప్పేసి డబ్బు విషయంలో మీరు ఇలా చేస్తున్నారని నేను అనుకుంటున్నాను. బహుశా కొంచెం మీరు మార్చుకోండి, మీ పద్ధతులు కూడా మార్చుకోండి. మర్యాదగా ప్రేమపూర్వకంగా అడగ అడగండి, గౌరవించండి. బైబిల్ తెలియజేస్తూ ఉంది, నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించమని. ఆ ప్రేమ ఆ ప్రేమను బట్టి మేము అందరం ప్రేమిస్తున్నామే తప్ప లేకపోతే మేము కూడా మీలాగనే కసిగా కోపంగా మాట్లాడగలం సార్ మేము కూడా. కాబట్టి ఈ విషయాలు గమనించండి. మరి మీ సిగ్నేచర్ స్టూడియోలో కానీ, అంతేకాకుండా క్రాంతి కేఆర్ టీవీలో కానీ ఎక్కడైనా సరే ఎవరైనా క్రైస్తవులను ఇంటర్వ్యూ చేసేటప్పుడు మర్యాదగా మాట్లాడటం, గౌరవించి మాట్లాడటం నేర్చుకోండి. వ్యంగ్యంగా మాట్లాడటం అనేది ముందు అది పక్కన పెట్టేసి ముందుకు సాగాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. గాడ్ బ్లెస్ you. అందరికీ కూడా శుభాలు కలుగును గాక. దయచేసి మరి షాలేం రాజు గారికి, అలాగనే విజయప్రసాద్ రెడ్డి గారికి, జేమ్స్ సహోదరుడికి, ఎడ్వర్డ్ విలియం గారికి కూడా మరొకసారి శుభాలు తెలియజేస్తున్నాను. ఏదైనా విషయం ఉంటే పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడుకోండి. ఆ చక్కగా మీరు కూడా ఎక్కడ గొడవలు పెట్టుకోకుండా ఉండాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ శుభాలు కలుగును గాక. ఆమేన్. Praise the Lord.